అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో మనం స్వార్థం అనే అధ్యాయంలో ఉన్నాం. స్వార్థం గురించి బాబా ఇంకా ఇలా తెలియజేస్తున్నారు. ప్రేమ, సేవ. ప్రేమ ఆవిర్భవించడంతో స్వార్థం పూర్తిగా సమసిపోవడం అన్నది సుగమం అవుతుంది. జీవించడం అంటే ప్రేమిస్తూ మరణించడం. ఒంటరులను మీరే పరస్పరం ప్రేమించుకోలేకపోతే మిమ్మల్ని హింసించే వారిని కూడా ఎలా ప్రేమించగలరు? అజ్ఞానం వల్ల స్వార్థానికి పరిమితులు సృజించబడతాయి. వ్యక్తి తన అభిరుచులు మరియు కార్యకలాపాల పరిధిని విస్తృతపరుచుకునుట ద్వారా ఎంతో శ్లాఘనీయమైన సంతృప్తిని పొందగలనని గ్రహించినట్లయితే అతడు సేవాపూరిత జీవనం వైపు పురోగమిస్తున్నట్లే. ఇట్టి స్థితిలో అతడు ఎన్నో మంచి కోరికలకు తావు కల్పిస్తాడు మరియు ఇతరుల బాధలను నివారించి వారికి సహాయపడి వారిని సంతోషపరచాలని కోరుకుంటాడు. అలాంటి మంచి కోరికలలో కూడా స్వార్థం పరోక్షంగానో అంతర్నిహితంగానో ఇమిడి ఉన్నప్పటికీ సదాశయంతో నిర్వహించే మంచి పనులు పై సంకుచితమైన స్వార్థం ఎటువంటి పట్టునూ కలిగి ఉండదు. ఒక రకంగా మంచి పనులు కూడా విస్తృత పరిధిలో వ్యక్తమయ్యే స్వార్థం యొక్క ఒక రూపంగా చెప్పుకోవచ్చును. ఎందుకంటే అవి కూడా చెడు కోరికల్లాగా ద్వంద్వాల పరిధిలోనే ఉంటాయి కాబట్టి. కానీ వ్యక్తి మంచి కోరికలను ఏర్పరుచుకుంటూ వ్యవహరిస్తే అతని స్వార్థం విశాల దృక్పథాన్ని అలవరుచుకుని చిట్ట చివరకు తన అంతాన్ని తానే కొని తెచ్చుకుంటుంది. గొప్ప విశిష్టతను పొందాలని, అందరి దృష్టిని తన వైపుకు తిప్పుకోవాలని, అంతా తనకే దక్కాలని చేసే ప్రయత్నాలకు బదులు అతడు ఇతరులకు ప్రయోజనకారిగా ఉండడం నేర్చుకుంటాడు అన్నారు మెహర్ బాబా ప్రేమ సేవ విషయంలో. ఇక స్వార్థం యొక్క ఆవిర్భావం దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. వ్యక్తిగత అహంకార తత్వంలో భాగంగా ఉన్న కోరికలు మంచివైనా కావచ్చు లేదా చెడ్డవైనా కావచ్చు. సాధారణంగా చెడు కోరికలను స్వార్థపూరితమైనవిగాను, మంచి కోరికలను నిస్వార్థమైనవిగాను పేర్కొనడం జరుగుతుంది. అయినా స్వార్థపరత్వానికి నిస్వార్థతకు నడుమ ఎలాంటి నిర్నిబద్ధమైన విభజన రేఖ లేదు. రెండు ద్వంద్వ ప్రపంచంలో కొనసాగేవే. మంచి చెడు అనే భిన్నమైన అంశాలకు అతీతమైన చిట్ట చివరి స్థితిని దృష్టిలో ఉంచుకుని చూస్తే స్వార్థం మరియు నిస్వార్థాల మధ్యనున్న వ్యత్యాసం ముఖ్యంగా అవి వ్యాప్తి చెందిన పరిధికి సంబంధించినదే.
స్వార్థం, నిస్వార్థం అనునవి వ్యక్తిగత అహంకార జీవనం యొక్క రెండు దశలు. ఇవి రెండు పరస్పరం కలిసి కొనసాగుతాయి. కోరికలన్నీ సంకుచిత వ్యక్తిత్వం చుట్టూ పెనవేసుకున్నప్పుడు స్వార్థం ఆవిర్భవిస్తుంది. అత్యంత అపరిపక్వ స్థితిలోని కరుడు కట్టుకుని ఉన్న కోరికల అఖండత్వం చెదిరిపోయినప్పుడు నిస్వార్థం జనించి తత్ఫలితంగా అవి అత్యంత విస్తృతమైన పరిధిలోకి వ్యాపిస్తాయి. వ్యక్తిలోని లాభాపేక్ష పరిమిత స్థితికి కుదించుకుపోవడమే స్వార్థం. అదే లాభాపేక్ష విస్తృత రంగానికి వ్యాప్తి చెందడం నిస్వార్థం. విపరీతార్థం వచ్చేలా చెప్పాలంటే స్వార్థం నిస్వార్థం యొక్క పరిమితమైన రూపం మరియు నిస్వార్థం విస్తృత రంగానికి విస్తరింపబడిన స్వార్థం యొక్క రూపం అన్నారు మెహర్ బాబా. స్వార్థం నిస్వార్థంగా పరిణతి చెందడం, దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. ద్వంద్వాల పరిధిని పూర్తిగా అధిగమించే ముందు స్వార్థం నిస్వార్థంగా రూపుదిద్దుకోవాలి. ఎప్పుడూ మంచి పనులు చేస్తూ ఉంటే స్వార్థం తరుగుతూ ఉంటుంది. స్వార్థాన్ని విస్తృత పరిధిలో మంచి పనుల ద్వారా వ్యక్తం చేస్తూ కొనసాగినట్లయినా ఒక దశలో అది తనను తాను నశింపచేసుకునే సాధనమవుతుంది. మంచి అనేది బాగా ఎదిగి బలీయమయున్న స్వార్థానికి, నిర్జీవ స్థితి పొందిన స్వార్థానికి మధ్యనున్న అసలైన వారధి మంచి. ప్రారంభంలో చెడు తలంపులకు హేతువైన స్వార్థమే మంచి పనులు చేయడం ద్వారా తన ఓటమికి తానే అధినేత అవుతుంది. చెడు ప్రవృత్తుల స్థానంలో మంచి ప్రవృత్తులను నెలకొల్పడం ద్వారా స్వార్థం నిస్వార్థంగా పరిణితి చెందుతుంది. అనగా వ్యక్తిగత స్వార్థం విశ్వశ్రేయస్సును కాంక్షిస్తూ పూర్తిగా సమసిపోతుంది. సద్గుణములతో కూడిన ఈ నిస్వార్థ జీవితం కూడా వైరుధ్యాలతో నిండిన ద్వంద్వాల పరిధిలోనే ఉన్నప్పటికీ మంచి అనేది ఆ ద్వంద్వాల నుండి స్వేచ్ఛ కోసం వేసే ఆవశ్యకమైన ముందడుగే. మంచితనం స్వీయ అజ్ఞానాన్ని నిర్మూలించుకునేందుకు ఆత్మకు ఉపయోగపడే ఒక సాధనం అన్నారు మెహర్ బాబా. ఇక విశ్వాత్మకత్వం, దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. మంచి నుండి ఆత్మ దైవాన్ని చేరుతుంది. నిస్వార్థ విశ్వాత్మకతలో విలీనమవుతుంది. అది మంచి చెడులకు, సుగుణ దుర్గుణాలకు, అలాగే మాయాజనితమైన అన్ని ద్వంద్వాలకు అతీతమైనది. నిస్వార్థత యొక్క పరాకాష్ఠయే సర్వంతో ఏకానుభూతికి ప్రారంభం. సర్వసాధారణమైన అర్థంతో పరిశీలిస్తే మోక్షస్థితిలో స్వార్థం కానీ నిస్వార్థం కానీ ఉండవు. కానీ ఈ రెండు స్థితులు సర్వాత్మైక్యతానుభూతిలోకి గ్రహింపబడి విలీనమవుతాయి.
అన్నిటితో ఏకత్వాన్ని అనుభవించే స్థితితో పాటు శాంతి మరియు అంతు తెలియని ఆనందం చేకూరుతాయి. ఆధ్యాత్మిక స్తబ్దతకు కానీ ప్రపంచానికి సంబంధించినంతవరకు ఎటువంటి విలువలు వినాశనానికి కానీ అది ఏ విధంగానూ దారితీయదు. వివేక జ్ఞానానికి విచ్చిత్తి లేకుండా ఎప్పటికీ భంగం కాని సామరస్యతను, పరిసరాలపై ఉదాసీనత కలిగించని నిశ్చల శాంతిని ఈ సర్వాత్మక స్థితి సిద్ధింపజేస్తుంది. ఈ సర్వాత్మక స్థితి వ్యక్తి కేవలం తనలో తాను అన్వయించుకోవడం ద్వారా వచ్చేది కాదు. సర్వాన్ని తనలో ఇముడ్చుకున్న అంతిమ సత్యంతో నిజంగా ఏకత్వాన్ని పొందిన ఫలితంగా వచ్చేదే ఈ సర్వాత్మక స్థితి అన్నారు మెహర్ బాబా. ఇక చరమ సత్యంతో ఏకత్వం. కోరికలన్నిటినీ తొలగించి చరమ సత్యంతో ఐక్యతను పొందాలనే ఒకే ఒక్క తపనతో మీ హృదయాల్ని తెరవండి. ఈ చరమ సత్యాన్ని వ్యక్తి తనలోనే కనుగొనాలి తప్ప బాహ్య జగత్తులో నిరంతరం మార్పు చెందే వస్తుజాలంలో కనుగొనలేడు. మీ హృదయంలోకి వెళ్ళాలని మీ ఆత్మ సంకల్పించిన ప్రతిసారి దాని ద్వారం మూసి ఉన్నట్లు, లోపల ఎన్నో కోరికలతో కిక్కిరిసి ఉన్నట్లు అది కనుగొంటుంది. మీ హృదయ ద్వారాలను మూసి ఉంచవద్దు. సుస్థిరమైన ఆనందానికి మూలం ప్రతి చోటా ఉన్నప్పటికీ అజ్ఞానం వల్ల జనించిన కోరికల కారణంగా అందరూ దుఃఖాభాజనులై ఉన్నారు. అనేకమైన కోరికలతో కూడియున్న పరిమిత అహం సమూలంగా నశించినప్పుడే శాశ్వత ఆనందమనే గమ్యం పూర్తిగా వెలుగులోనికి వస్తుంది అన్నారు బాబా. ఆధ్యాత్మికత అంటే జీవితం పట్ల అభ్యుదయాత్మకమైన దృక్పథం. దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. కోరికల పరిత్యాగమంటే వీరాగిగా కఠోర సాధనలు చేయడం కానీ లేదా జీవితం ఎడల కేవలం వ్యతిరేక భావం కలిగి ఉండడం కానీ కాదు. జీవితం పట్ల ఎటువంటి వ్యతిరేకత అయినా మనిషిని అమానుషమైన వానిగా చేస్తుంది. దివ్యత్వం మానవత్వం లేనిది కాదు. ఆధ్యాత్మికత మనిషిని ఇంకా ఎక్కువ మానవత్వం కలవానిగా చెయ్యాలి. అది మనిషిలోని మంచిని, ఉదాత్తతను, ఆంతరిక సౌందర్యాన్ని వ్యక్తం చేసే అభ్యుదయాత్మకమైన దృక్పథం. అది పరిసరాల్లో ఆహ్లాదంగానూ సుందరంగానూ ఉన్న ప్రతిదాని ఫలసిద్ధికి దోహదపడుతుంది. ఆధ్యాత్మికత ప్రాపంచిక కార్యకలాపాల బాహ్య పరిత్యాగాన్ని కానీ లేదా విద్యుత్ ధర్మాలను, బాధ్యతలను వదులుకోవడాన్ని కానీ కోరదు. దేశకాలాది వ్యక్తిగత హోదాల వల్ల ప్రాపంచిక బరువు బాధ్యతలను, ప్రాపంచిక కార్యకలాపాలను నెరవేరుస్తూ వ్యక్తి తన అంతరంగంలోని స్ఫూర్తిని, కోరికల భారానికి లోను కాకుండా స్వేచ్ఛగా ఉండడాన్ని మాత్రమే ఈ ఆధ్యాత్మికత కోరుతుంది. ద్వంద్వాల ఉచ్చులో తగలకుండా స్వేచ్ఛగా ఉండడమే పరిపూర్ణత్వం. నిరాఘాటమైన క్రియాశీలతకు ఎలాంటి బాదరబందీలలో చిక్కుపడని స్వేచ్ఛ తప్పనిసరిగా అవసరం. కానీ ఈ జీవితం నుండి బంధనాలకు భయపడి దూరంగా తప్పుకొని వెళ్ళడం వల్ల ఈ స్వేచ్ఛను సాధించలేరు. అలా చేస్తే జీవితాన్ని తిరస్కరించినట్లవుతుంది. పరిపూర్ణత్వం ప్రకృతిలో వ్యక్తమయ్యే ద్వంద్వాల తాకిడికి కుచించుకుపోవడం లేదు. జీవిత బంధనాల నుండి తప్పించుకునే ప్రయత్నంలో జీవితమంటే భయం ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఆధ్యాత్మికత అంటే వైరుధ్యాల ప్రభావానికి లొంగకుండా జీవితాన్ని సమగ్రంగా, సంపూర్ణంగా ఎదుర్కోవడమే. మాయ ఎంతటి ఆకర్షణీయంగా, శక్తివంతంగా ఉన్నా వాటికి లోను కాకుండా ఆధ్యాత్మికత మాయపైన తన ఆధిక్యతను చాటి చెప్పాలి. జీవితంలోని భిన్న రూపాల, భిన్న మార్గాలతో సంబంధం వదులుకోకుండా పరిపూర్ణుడైన వ్యక్తి అన్ని రకాల తీవ్రతర కార్యకలాపాల మధ్య ఉంటూ దేనికి అంటని నిస్సంగత్వంతో పనిచేస్తాడు అన్నారు మెహర్ బాబా స్వార్థం అనే అధ్యాయంలో. మరి మరిన్ని విశేషాలను రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. ప్రేమపదం వాట్సాప్ గ్రూప్ సమర్పణ.